ఫస్ట్ డిష్ అయితే అన్ప్యాకింగ్ చేశానండి. సో చక్కగా నూనె అప్లై చేసేస్తే మీకు తొక్క ఈజీగా వస్తుంది. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ ఈ రెండు కాంబినేషన్. ఒక చిన్న కథ షేర్ చేస్తాను ఫర్గివ్నెస్ మీద. అయిపోయింది. రోజు బిర్యానీలో, చికెన్లో, ఫిష్లో తింటేనే కాదండి, ఈ ఫుడ్ కూడా ఈక్వల్ టు
మనం ఎన్నోసార్లు షాప్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ నచ్చి కొనుక్కుందాం అని రేట్ చూస్తే అది మన బడ్జెట్లో ఉండదు. అమ్మో అంత రేటు ఇప్పుడు పెట్టలేం అని కొనుక్కోకుండా వచ్చేస్తాం. కానీ బయటకు వచ్చిన వెంటనే ఏదో ఒక రోజు ఆ వస్తువు కొనుక్కోవాలని గట్టిగా అనుకుంటాం. అంతే, గట్టిగా అనుకోవాలంతే, ఏదో ఒక రోజు ఆ వస్తువు కొనేస్తాం. సంధ్య ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్న వస్తువులు ఈరోజు కొనుక్కుంది. సో దాంట్లో చక్కగా తనకు నచ్చిన రెండు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటుంది. వీడియో చూసే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
One point. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, కిచెన్లో యూటెన్సిల్స్ మార్చాలి, అన్ని థింగ్స్ కూడా అయితే స్టెయిన్లెస్ స్టీల్ కానీ లేదంటే ఐరన్ కానీ మార్చాలి అని అనుకుంటున్నాను. నాన్ స్టిక్ మంచిది కాదు, ఇంకా నా దగ్గర ఉన్నవి కూడా అంత టాప్ ఏమి కావు. సో ఇప్పుడైతే కొన్ని అప్గ్రేడ్ చేశాను. Every month or every two మంత్స్కి ఒకసారి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్దాం. ఒకసారి అంటే చాలా బర్డెన్ అవుతుంది కదా. ఫస్ట్ డిష్ అయితే అన్ప్యాకింగ్ చేశానండి. ఇది చక్కగా ఒక హ్యూజ్ కడాయి అనమాట. మీరు ఇగుర్లు కూరలు, పీతల కూరలు, చేపలు, రొయ్యలు, ఏ కూరలన్నా బల్క్గా ఒక ఐదు ఆరుగురికి వండేయచ్చు. ఇందులో కింద బాటమ్ థిక్గా ఉంది కాబట్టి మాడదు. మంచి క్వాలిటీ ప్యాన్స్ అండి ఇవి. సో ఇది పెద్దది కర్రీస్కి. ఇవి ఇలాంటి ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఇదే మంచి సీజన్ అండి. క్రిస్మస్ టైమ్స్లోనే మీకు చాలా చోట్ల పెడతాడు, జాన్ లూయిస్లో పెడతాడు, ప్రోక్లో పెడతాడు, మంచి ఆఫర్స్ పెడతా ఉంటాడు అనమాట. అసలు ఈ ప్యాన్ నాకు చాలా ఇష్టమైన ప్యాన్ అండి. చాలా రోజులు చూసుకునేదాన్ని, కొనుక్కోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలి. ఒక ప్యాన్కి ఐదు వేలు ఆరు వేలు పెట్టాలి అంటే కొంచెం ఆలోచించేదాన్ని అనమాట. ఇప్పుడు నేను చైతన్య ఏ స్టేజ్కి వచ్చాము అంటే సంపాదించింది అనుభవించాలి మనం, దాచేసి బ్యాంకుల్లో డిపాజిట్లు పెట్టి ఎవరో వచ్చి అనుభవించడానికి కాదు.
సంధ్య మాట్లాడుతుంటే అన్ఫార్చునేట్గా మైక్ ప్రాబ్లం వచ్చి వాయిస్ కట్ అయిపోయిందండి. తను చెప్పిన చాలా మంచి మాటలు కట్ అయిపోయినాయి. బట్ చిన్నగా నేనైతే కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తాను. తను ఇందాక ఆల్రెడీ చెప్పింది కదండి, మంచి స్టెయిన్లెస్ స్టీల్ యూటెన్సిల్స్ తీసుకుంది. దాంతోపాటు తను ఎప్పటి నుంచో అనుకుంటున్న రోటి పచ్చడి చేసుకోవడానికి రోల్ కూడా తీసుకుందండి. సో అది కూడా ఒక మంచి అడిషన్ మా కిచెన్కి. ఆరోగ్యంగా తింటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఈ మధ్య మేమైతే హెల్తీ లైఫ్ స్టైల్కి కొంచెం షిఫ్ట్ అయ్యాం. దానివల్ల మా లైఫ్లో చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మేము ఫ్యూచర్ వీడియోస్లో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాం. సో ఈరోజు మా ప్లాన్ ఏంటంటే, ఇప్పుడే షాపింగ్ నుంచి వచ్చామండి. ఇప్పుడైతే సమయానికి ఒక క్లాస్ ఉంది. మనం కుక్ చేసుకుని అన్నీ చూసే ముందు సమయానికి క్లాస్ అయితే ఒకసారి అటెండ్ చేసేస్తే చక్కగా తను కూడా ఇంకా మనం ఫ్రీగా వదిలేయచ్చు. తను హ్యాపీగా టీవీ చూసుకుంటాడు, మీకు కుకింగ్ చేసుకోవచ్చు. సో క్లాస్ అటెండ్ చేసి మళ్ళీ మాట్లాడదాం.
Hey Samyan.
Hello.
How are you?
Hi miss.
Good.
Samyan, tell me, what did you learn with me in the last class?
Numbers.
Numbers. Okay. Can I ask you questions?
Yeah?
Samyan, what comes after twenty-one? Quickly tell me.
Twenty-two.
Yes.
Oh, that's awesome. Okay, tell me what comes after sixty-five.
Samyan last two months నుంచి bhanzuలో మ్యాథ్స్ క్లాస్ తీసుకుంటున్నాడు.
sixty-six. Good boy.
and ఆ Classes తీసుకుంటున్న దగ్గర నుంచి తనకు maths మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది.
Okay. Samyan, tell me what comes after nine?
మాతో చాలా నెంబర్స్ గేమ్స్ ఆడుతున్నాడు. అండ్ ఫోన్లో కూడా నెంబర్స్తో చేసిన యాప్స్ని ఇన్స్టాల్ చేయమంటున్నాడు. మొత్తానికి మెంటల్ మ్యాథ్స్లో అయితే మంచి ఫౌండేషన్ పడుతుంది సమయానికి.
Okay, heart.
This is so cute.
So good.
Very I'm just happy because Samyan is able to recall everything what he did.
What?
మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టు ఈ కోర్స్ డిజైన్ చేసింది అతి చిన్న వయసులో వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్గా పేరు తెచ్చుకున్న నీలకంఠ భానుప్రకాష్ గారు. సో ఈ కోర్స్ స్టాండర్డ్ గురించి నేను మీకు స్పెషల్గా చెప్పక్కర్లేదు.
four hundred plus four hundred, how much?
It's eight hundred
Very good.
Mm.
Give me two thumbs up if you understood it.
Give thumbs up.
Okay.
And bhanzuలో best thing ఏంటంటే పిల్లల ఏజ్కి తగ్గట్టు మ్యాథ్స్ని గేమ్స్లో ఆడిస్తూ ఫన్ అండ్ ఎంటర్టైనింగ్ వేలో నేర్పిస్తారు. సో పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు.
If three plus four is seven, then what is thirty plus forty?
seventy.
Mm.
Yes. If Samyan will answer the question, then Samyan is going
మీ ఇంట్లో కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి ఫ్రీ డెమో క్లాస్ బుక్ చేసుకోవచ్చు. హరి అప్ అండి, Demo క్లాస్కి లిమిటెడ్ స్లాట్స్ మాత్రమే ఉంటాయి.
to.
మీరు U K, U S A and world wide ఎక్కడున్నా సరే ఫ్రీ డెమో class book చేసుకోవచ్చు.
Can I take rubber or green color? Is that okay?
Yeah?
Samyan, ఏంటమ్మా అది?
Yeah. It's a telescope.
Telescope చేసావా?
Yeah.
Super నాన్న నువ్వు. చూడు, సోలార్ సిస్టమ్ కనిపిస్తుందా మరి?
No, this whole system didn't come yet.
Okay, nice Samyan.
Yeah.
Samyan class అయితే అయిపోయిందండి, బాగా అటెండ్ చేస్తాడు. సమయానికి మ్యాథ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అలాగే ఆయన క్రియేటివ్ జాబ్స్. సో నేను ఇక్కడ ఏదైనా బిజీగా ఉన్నాను అంటే ఏదో కొత్త ఐటెం చేసి తీసుకొస్తాడనమాట. టెలిస్కోప్ అంట చూడండి, చక్కగా రౌండ్స్ పెట్టి రెండు గొట్టాలు లాంటివి పెట్టి టిష్యూ కిచెన్ టవల్స్ రోల్ చేసేదన్నమాట ఇది. సో దాంతో సెట్ చేస్తాడనమాట. చాలా క్రియేటివ్ బాయ్ అండి. సో ఇప్పుడైతే మనం వంటలోకి వెళ్ళిపోదాం. సో అస్సలు లేట్ చేయకుండా మన కొత్త ప్యాన్స్, మన కొత్త రోటితో మంచిగా వంట చేసుకుందాం అనమాట. సో ఈరోజు అయితే వంకాయ రోటి పచ్చడి అండి. చాలా రకాలుగా చేస్తారు కదా, ఈరోజు నేను ఒక రకం చూపిస్తాను అనమాట. దాంతోపాటు బీన్స్ కొబ్బరి వేపుడు మన ఫ్రై ప్యాన్ ఉంది కదా దాంట్లో చేసుకుందాం. సో రోటి పచ్చడి చైతన్య నేనే తింటాం కాబట్టి నేను ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదండి. సో నేను చక్కగా ఈ రోజుకి రేపటికి మా ఇద్దరికి రెండు వంకాయల రోటి పచ్చడి చాలా ఎక్కువ అనమాట. అలాగే వేపుడు కూడా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది, లేదా ఏది ఏది కావస్తే అది వేసుకోవచ్చు. ముప్పావు స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలన్నమాట, పచ్చి వెల్లుల్లిపాయలు, అలాగే నువ్వులు.
బీన్స్ వేపుడు కూడా ఎటువంటి పోషకాలు పోకుండా చాలా హెల్తీగా క్విక్గా చేసుకునే విధానం అయితే నేను ఈరోజు చూపిస్తానండి. సో దానికి ఒక అర కేజీ బీన్స్ ఇలా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. చింతపండు ఏంటి అంటే కొంచెం నీళ్ళేసి నానబెట్టుకోండి, లేదంటే పచ్చడి జారుగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే రోటి పచ్చడి చేసుకుందామండి. రోటి పచ్చడికి మనకు ఒక పక్క సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వంకాయలు వేగాలి. ఇంకో పక్కన పోపులు చెప్పాను కదా, సో అవన్నీ వేగితే దాన్ని మనం ఫస్ట్ దంచుకుంటాం అనమాట. ఈలోపు వంకాయలు మగ్గుతాయి. సో రెండు ప్యారలల్గా చేసుకోవాలి కాబట్టి ఇది ఇక్కడ పెడుతున్నాను. సో చక్కగా నూనె అప్లై చేసేస్తే మీకు తొక్క ఈజీగా వస్తుంది. ఇది పొయ్యి చిన్న స్టవ్ అనమాట. సో ఇది మనకి మనం చూడకపోయినా మాడిపోవడం అంటే జరగదండి. సో నెమ్మదిగా మగ్గుతాయి అన్నమాట. కావాలి అంటే కొంచెం సగం అయ్యాక పెద్ద స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేద్దాం. రోటి పచ్చళ్ళు తినడం ఎంత మంచిదో ఇప్పుడు డాక్టర్స్ అందరూ చెప్తున్నారండి. చక్క రెండు చుక్కలు నూనె వేసుకొని చాలా రుచిగా కంచౌడు అన్నం తినచ్చు. చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. సో చికెన్లో మటన్లో మనం ఆయిల్ అయిపోతే కుదరదు, వీటిలో ఆయిల్ వేస్తామన్నా వద్దంటాయి అనమాట. సో మన లైఫ్లో ఇలాంటి డిషెస్ ఉండాలి, అలాంటివి ఉండాలన్నమాట. నేను జాబ్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, అందులో సమయాన్ని నేను మా అమ్మగారికి ఇచ్చాను, ఒక నాలుగు నెలలు ఇండియా పంపించానని చెప్పాను కదా. సో దానికి రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే, మీరు సొసైటీ క్రిటిసిజం ఎలా తట్టుకున్నారు, సొసైటీ ప్రెషర్ ఎలా డీల్ చేశారు అని అడిగారండి. సో మంచి క్వశ్చన్. నేను నా ఒపీనియన్ చెప్తానమాట. ఫస్ట్ థింగ్, నేను చైతన్య కూడా ఎప్పుడు థర్డ్ పర్సన్ యొక్క డెసిషన్, థర్డ్ పర్సన్ యొక్క ఇన్పుట్స్ కొంతవరకు తీసుకుంటాం, కానీ అదే డెసిషన్ అవ్వదు మాది ఎప్పుడు. సో మా ఇద్దరికి ఏది కరెక్ట్ అనిపించింది అంటే అది చేస్తాం అనమాట. మన జీవితానికి ఏం కావాలో మనకే తెలుసు. సో వాళ్ళు అంటారు అంటే అంటారు, అవి నా చెవుల్లో కూడా పడతాయి. బట్ నాకు అప్పుడున్న ప్రెషర్ ఏంటి అంటే నాకు ఎలా అయినా జాబ్ తెచ్చుకోవాలి. ఆ కసిలో నాకు ఏమీ పట్టలేదండి, అవేమీ నా బ్రెయిన్కి ఏమీ తీసుకోలేదు. ఎవరైనా మమ్మల్ని హర్ట్ చేశారు, కీప్ ఆన్ హర్ట్ చేస్తున్నారు అని అనుకుంటే ఆ రిలేషన్ మాకు హెల్తీగా అనిపించట్లేదంటే మేము కట్ చేసేస్తామండి. అంతేగాని మేము వాళ్ళని ఎంటర్టైన్ చెయ్యం అనమాట. ఈగోస్ పెంచుకోవడం, గ్రజ్ పెంచుకోవడం చెయ్యం. దానివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెల్త్ హెల్త్ అంతా బుర్రంతా పాడవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే, మీరు ఎందులో అయినా ఫర్గివ్నెస్ నేర్చుకుంటే ఎంత హాయిగా బతకచ్చు. అసలు మీకు ఈ గొడవ గోల, వాళ్ళు ఇలా అన్నారు వాళ్ళు అలా అన్నారంటే వాళ్ళు అంతే. సో మీరు మార్చడానికి ట్రై చేయడానికి ట్రై మీరు ఉన్నది అది అందుకు కాదు కదా, మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోవడానికి. సో సో వాళ్ళని మార్చేద్దాం పొడి చేద్దాం అని అనుకోవద్దు, అలానే వాళ్ళ మీద కక్ష కూడా పెంచుకోవద్దు, అంతే అయిపోయింది. సో కొంచెం ఆవాలు వేసాను, ధనియాలు, జీలకర్ర, అలాగే పప్పు, నువ్వులు ఒక్కటే లాస్ట్లో వేద్దాము. ఇవి కొంచెం వేగాక పచ్చిమిర్చి వేద్దాం, ఎండుమిర్చి పచ్చిమిర్చి అలా వేగుతూ ఉంటే నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మంచి అరోమేటిక్ వాసన, మంచి వాసన వస్తుంది అనమాట పచ్చిమిర్చికి మన కారానికి తగ్గట్టుగా. సో క్షమించే గుణం మనకి రావాలండి, ఖచ్చితంగా నేర్చుకోవాలన్నమాట. ఒకవేళ లేకపోయినా దానివల్ల ఏంటి అంటే మనం పీస్ఫుల్గా ఉంటాం. లేదు అంటే మనం రోజు ఒక పేపర్ కాలిపోయినట్టు కాలిపోద్ది అనమాట మన మనసు. అది అస్సలు అవసరం లేదండి, అది అస్సలు మంచిది కూడా కాదు.
ఒక చిన్న కథ షేర్ చేస్తాను ఫర్గివ్నెస్ మీద, క్షమించే గుణం మీద అనమాట. సో ఇద్దరు మనుషులు ఉంటారు. ఒక అతను చాలా తెలివైన ఆయన, ఒక అతను అంత తెలివైన ఆయన కాదు. తెలివిగా ఉన్న ఆయన ఎప్పుడు బాధపడతా ఉంటాడంటే ఈ తెలివి తక్కువ ఆయన్ని బాధపెట్టడం, క్రిటిసైజ్ చేయడం చేస్తూ ఉంటాడనమాట. ఈ తెలివి తక్కువ ఆయన బాధపడుతూ, ఎందుకు ఇతను నన్ను ఎప్పుడు బాధపడతాడు, నన్ను ఇతను ఎప్పుడైనా ఒకరోజు ఇలాంటి బాధ అనుభవించాలి, అది నేను చూడాలి అని అనుకుంటాడనమాట. ఆ జన్మ అయిపోతుందండి, వాళ్ళిద్దరూ చచ్చిపోతారు. నెక్స్ట్ జన్మలో తెలివి తక్కువ ఆయన తెలివైన ఆయనలా పుడతాడు, తెలివైన ఆయన మెంటలీ డిజేబుల్లా పుడతాడు ఈయన కడుపులో. అతను పడుతున్న బాధ ఇతను చూడాలి అని అనుకున్నాడు కదా, సో ఇతని కడుపులోనే పడి రోజు ఇతను చూస్తున్నారు. సో మనం ఆ ఎదుటి వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు వాళ్ళు అనుభవించాలి అనుకుంటే వాళ్ళు ఎంత పాపం చేశారో ఆ పాపం మీకు ఈక్వల్గా వస్తుందండి. అందరూ మనుషులు ఒకలా ఉంటారు, అందరికీ మనం నచ్చాలని లేదు. వాళ్ళు మనల్ని బాధపడుతున్నారు అంటే బెటర్ లీవ్ it, అంతేగాని వాళ్ళని మనం హ్యాండిల్ చేసేద్దాం, వాళ్ళని ఈగో కక్ష సాధిద్దాం అని అనుకోవద్దండి. మా లైఫ్లో మేము తెలుసుకున్న సత్యం అనమాట ఇది, జీవిత సత్యం, అందరికీ తెలిసిందే కానీ పాటించడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో అది సొసైటీ ప్రెషర్స్ ఎలా హ్యాండిల్ చేస్తామంటే మేము పట్టించుకోమన్నమాట. సో దోరగా వేపుకున్నాను కదండి, ఇవి కూడా వేగిపోతాయి. సో నాకు రెండే రెండు వంకాయలు కాబట్టి ఇంతకు మించి పచ్చిమిర్చి అవసరం లేదు, ఇంకొంచెం కారం తినాలంటే వేసుకోవచ్చు. ఇవి దోరగా వేగాయి కదా, సో ఇవి కొంచెం చల్లార్చి రోట్లో వేసుకోవడమే. ఈవెన్ లంచ్ బ్రేక్లో చేసుకోవాలి అన్న ఈ రోటి పచ్చడి నేను హ్యాపీగా ఒక అరగంటలో చేసేసుకోగలను. దొండకాయతో చేసుకోవచ్చు, మినపప్పుతో చేసుకోవచ్చు, బీరకాయతో చేసుకోవచ్చు, ప్రతి కూరగాయతో చేసుకోవచ్చు. సో నేను వేపుడు ఎలా చేస్తాను అంటే ఫస్ట్ వెజిటబుల్స్ స్టీమ్ చేస్తానండి. ఉడకబెడితే నాకు ఎందుకు ప్రోటీన్స్ అవి విటమిన్ వైటమిన్స్ అన్నీ పోతాయని నాకు అనుకుంటానమాట. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, ఉడకబెట్టినప్పుడు కొంచెం ఉప్పు పడుతుంది కదా, ఉప్పు వేసి మూత పెట్టేస్తున్నాను. సో నేను యూట్యూబ్లో పళనిస్వామి గారు అని ఒకరు ఉంటారండి, ఆయన ఫాలో అవుతానమాట. సో రాజమండ్రి ఆయనే, బ్రాహ్మిన్స్ ఆయన, చాలా బాగా చెప్తారు ఈ రోటి పచ్చళ్ళు. ఆయన చెప్పారు, సో ఇది మన అమ్మవారు, అమ్మవారి కడుపులో మనం వేడి పోపు వేయకూడదు, చాలా మంట, అది మంచిది కాదు అని చెప్పారు. అందుకే పోపు చల్లారాక వేద్దాం అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ తర్వాత ఇది అయిపోయాక కూడా కడిగేసి నీట్గా పెట్టాలి మనకి. ఇప్పుడు మనకైనా కారం పెట్టేసి కడగకుండా వదిలేస్తే మనం బాధపడతాం, అలాగే ఇది కూడా బాధపడుతుంది అని చెప్తారు. ఆయన అయితే చక్కగా ఈ రోటికి పసుపు కుంకుమ కూడా పెట్టి చేస్తూ ఉంటారనమాట. అసలు యూజువల్గా అయితే రోటి పచ్చడిలో కళ్ళుప్పు చాలా బాగుంటుందండి నార్మల్ ఉప్పు కన్నా. నా దగ్గర అయితే పింక్ సాల్ట్ ఉందన్నమాట, కొంచెం వేస్తున్నాను, కొంచెం వేద్దాం, మళ్ళీ కావాలంటే చూసుకుందాం. అబ్బా అసలు ఈ ఫీలింగే వేరు.
నేను ఎప్పుడు ఊహించలేదండి ఇలా రోటి పచ్చళ్ళు ఇలా నా చేత్తో నేను చేసుకొని ఇలా తింటాను అని చెప్పి. ఎప్పుడూ వెళ్ళినప్పుడల్లా అనుకుంటాను కానీ సర్లే అని అనుకుని వదిలేసేదాన్ని. ఎంత మంచి వాసన వస్తుందో. మా లైఫ్లో కుకింగ్కి చాలా క్రూషియల్ పార్ట్ ఇస్తామండి. ఎందుకు అంటే ఏదైనా డబ్బైనా మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా వస్తాయి పోతాయి. బట్ మన ఆరోగ్యం ఒకసారి మన చేజారిందనుకోండి, మనం ఏది వెనక్కి తెచ్చుకోలేం. మన శరీరమే కోట్లు విలువ చేసే శరీరం. ఒక్క చిన్న పాట ఏదైనా తేడా వస్తే అసలు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఎంత మానసిక క్షోభ, ఎంత బాధ. సో అలా రాకుండా చక్కగా మన దగ్గర ఉన్న మన కోట్లు విలువ చేసే మన బాడీని మనం కాపాడుకోగలిగితే చాలండి, హాయిగా ఎనభై ఏళ్ళు కూడా పీస్ఫుల్గా బతకచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ మీద అనమాట. ఫస్ట్ మన మైండ్, తర్వాత ఆనందం. చూడండి, చిన్న విషయమే నాకు ఎంత ఆనందాన్ని ఇస్తుంది రోట్లో పచ్చడి దంచుకోవడం. అసలు ఏమీ కాదు, మీరు అసలు ఏం అనుకోవచ్చు, దీంట్లో ఏముంది అని అనుకోవచ్చు. బట్ ప్రతి చిన్న దాంట్లో మీరు చేసే ప్రతి విషయంలో ఆనందించడం నేర్చుకోండి. ఆనందం ఎక్కడి నుంచో రాదండి, మనలో మనకే వస్తుంది అనమాట. మనం ప్రతిదీ ఎంజాయ్ చేయగలిగితే అంతకన్నా భాగ్యం ఏమీ ఉండదు, హాయిగా ఆనందంగా ఉంటారు. నేను చెప్తున్నాను, ఈ పచ్చడి మీరు చికెన్ మటన్ బిర్యానీ ఎంజాయ్ చేస్తే ఎంత ఆనందపడతారో ఈ పచ్చడితో కూడా అన్నం అంతే బాగుంటుంది. ఎంత మంచి సువాసన వస్తుందో అసలు. కొత్తిమీర కాడలు, వెల్లుల్లిపాయలు ఇవి వేసుకొని దంచుకుందాం. ఇది ఒక్క రెండు నిమిషాలు అంతే, ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి ఇవి. సో వంకాయ పొట్టు అయితే నేను ఒలిచేస్తున్నాను అనమాట. అయ్యో, మూడు వంకాయలు చేసేయాల్సింది చేతి బాబు, ఇది ఎక్కువ వచ్చేస్తాను అనుకున్నాను.
చాలా బాగుంది.
అయిపోయింది
పచ్చడి అయిపోయిందా?
అయిపోయింది. మగ్గిపోయి ఉంటాయి కదా చేతి బావ, ఈజీగా చేసేసుకోవచ్చు. హార్డ్లీ ఎంతసేపు పట్టింది మనకి, పదిహేను నిమిషాలు కూడా కాదు, అయిపోయింది. దీనికి కావాలంటే ఇంకా పోపు కూడా పెట్టుకోవచ్చు, అవసరం లేదండి నన్ను అడిగితే కదా చేతి బావ, ఇంకా అవసరం లేదు ఆల్రెడీ.
అవసరం లేదు, చూడడానికి చాలా బాగుంది.
ఒకసారి టేస్ట్ చేద్దామా? చూసుకొని ఉప్పు కారం చూసుకొని, ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవడమే, చింతపండు సరిపోలేదు అనిపిస్తే చింతపండు వేసుకోవడమే, అంతే చాలు. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని పోపు కావాలంటే కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని వేసుకోవచ్చు. లేదంటే లేదండి, నాకైతే పోపు అవసరం లేదు, అబ్సల్యూట్లీ ఫైన్ అనమాట. పచ్చి ఉల్లిపాయ మటుకు మస్ట్ అండ్ should, అసలు అది కలుపుకొని తింటే భలే ఉంటుంది, మీకు చూపిస్తానులేండి.
బీన్స్ ఇందాక స్టీమ్ చేసుకున్నాం కదా, వేగిపోయినాయి అనమాట, స్టీమ్ అయిపోయినాయి. సో ఒక్క ఐదు నిమిషాల్లో తాలింపు పెట్టేసుకుంటే అయిపోద్ది. సో రెండు కూరలు రెడీ. అన్నం పెట్టుకుంటే వేడివేడి అన్నంలో తింటే ఎంత హాయిగా ఉంటుందో అసలు. ఆవాలు వేపుడులో జీలకర్ర మాకు ఎక్కువ వేసుకోవడం ఇష్టం అనమాట, మేము కొంచెం ఎక్కువ వేస్తాను. కొంచెం ఉల్లిపాయ, ఇందులో పప్పులు ఏమి వేయట్లేదండి, పప్పులు ఇష్టం ఉంటే మీరు పప్పులు వేసుకోవచ్చు. కొంచెం పచ్చిమిర్చి, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి. వేపుడు అంటే కరివేపాకు కదా మనకి, కరివేపాకు, కొంచెం పసుపు. ఒక్కసారి ఇలా సాటే చేసి ఉడకబెట్టిన వేసేద్దాం బీన్స్. ఒక్కసారి బీన్స్ వేసాక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది మగ్గడానికి ఒక టూ త్రీ మినిట్స్ పడుతుందండి. ఇది మగ్గేలోపు వేడివేడిగా రైస్ పెట్టుకుంటే సో మన కూరలు ఫటాఫట్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఈవెన్ ఇవి ఉద్యోగం చేసుకునే వాళ్ళు, బిజీగా ఉన్న వాళ్ళు కూడా ఒక్క అరగంట కేటాయిస్తే ఇలాంటివి చేసేయచ్చు. స్టీమ్ పెట్టేస్తే టైమర్ పెట్టుకోండి, అయిపోయాక టెన్ మినిట్స్ కట్టేసుకోవచ్చు. ఈ రోటి పచ్చడి కూడా ఐదు నిమిషాలు పది నిమిషాలు పన్నెండు, హాఫ్ అన్ అవర్ మీరు డెడికేట్ చేసుకుంటే అయిపోతుంది. సో రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఫ్రై అయితే ఒక్క నిమిషం అటు ఇటు ఉప్పు కారాలు అన్నీ చూసుకోవడానికి అనమాట. కారం అయితే పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేస్తున్నాను. మీకు కారం కావాలి అంటే వెల్లుల్లిపాయలు కొంచెం కారం దంచుకొని పల్లీలు దంచుకొని వేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర పల్లీ పౌడర్ ఉందన్నమాట, అందుకు నేను ఇంకా కారం స్పెషల్గా వేయట్లేదు. ఇది ఎండుమిరపకాయలు పల్లీలు వెల్లుల్లిపాయతో చేసిన కారం ఇది. సో ఇది వేసేసుకుంటున్నాను అనమాట. సో లేదు ఇవన్నీ లేవు అన్నా చక్కగా కొబ్బరి జల్లుకొని హాయిగా తినేస్తామండి మేము. బట్ మీకు ఎవ్రీ టైం ఒకలా కాకుండా వెజిటేబుల్స్ ఇంట్రెస్టింగ్గా చేసుకోవాలంటే ఒకసారి పల్లి పొడి వేసుకోండి, ఒకసారి కరివేపాకు పొడి వేసుకోండి, అలా డిఫరెంట్. ఒకసారి నువ్వుల పొడి వేసుకోండి, నువ్వులు కొబ్బరి పొడి వేసుకోండి, అలా మన వేరియేషన్స్ మార్చడమే అంతే. వెజిటేబుల్స్ స్టిల్ వెజిటేబులే, జస్ట్ ఎక్కువ వేపించుకోవద్దు. నాకు చిన్నప్పుడు మా అమ్మ కూర తెల్లగా చేస్తే చాలా కోపం వచ్చేది అనమాట, బంగాళదుంప వేపుడులాగా అన్నీ నల్లగా ఉండాలి. బట్ నిజంగా రియాలిటీ అర్థమైన తర్వాత అది కాదు అనే విషయం అర్థమైందనమాట. మన రియల్ కూర ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా చూసుకుంటాం మేమైతే. మీకు పల్లి ఫ్లేవర్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. అంటే చూస్తారా వెల్లుల్లిపాయలు కొట్టేసి వేసి ఉన్నాయన్నమాట. ఇది లేదు అంటే వెల్లుల్లిపాయలు కొన్ని పల్లీలు వేయించిన పల్లీలు కారం కొట్టేసుకుంటే అయిపోద్ది. సో ఇది పచ్చి కొబ్బరి అనమాట. ఇది ఒకసారి కలిసేలాగా నేను వేసింది పచ్చి కొబ్బరి కాబట్టి అస్సలు ఎక్కువ వేగకూడదు. జస్ట్ ఇంకేది వేసి అంతా కలిసింది అంటే కట్టేయచ్చు. మనం అన్నిటికీ టైం ఇస్తాం రోజులో, మన ఫుడ్ ప్లానింగ్ కూడా కొంచెం టైం ఇచ్చుకొని ఎహెడ్గా ప్లాన్ చేసుకుంటే కుకింగ్ చాలా ఈజీ అండి. ఇంట్రెస్ట్ తెచ్చుకోండి అనమాట ఈ కుకింగ్ మీద. ఎందుకంటే మనం అందంగా హాయిగా ఆనందంగా ఉండాలి అంటే మన వంట మనం ఏం వేస్తున్నాం ఏం తింటున్నాం తెలుసుకొని చక్కగా vegetables, lot of vegetables, lot of fibre అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటూ తింటే చక్కగా ఉంటుందన్నమాట. నేనైతే కూర కట్టేస్తున్నాను. కూర అయిపోయింది, పచ్చడి అయిపోయింది, వేడి వేడి అన్నం అయిపోతే హ్యాపీ. స్టీమ్ చేశాను కాబట్టి ఇందులో విటమిన్స్ ఏమీ పోవు, జస్ట్ టెన్ మినిట్స్ స్టీమ్ చేశాను, సో చాలు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. అలాగే ఎక్కువ ఎక్కువ కూరలు చేసుకొని ఇంత కూర అది, అది ఇంత కూర, ఇది ఇంత కూర, ఇది ఇంత పచ్చడి ఫ్రిడ్జ్లో లోడ్ చేసి అది అలా తింటూ ఉండొద్దండి. అది ఎంతకన్నా ఘోరం. మీరు తినకపోయినా పర్లేదు కానీ అలా ఎక్కువ రోజులు ఉన్న కూరలు ఫ్రిడ్జ్లో పెట్టుకో తినద్దు. ఒకప్పుడు నేను కూడా చేసేదాన్ని అండి అలాగా. నాకు టైం లేనప్పుడు, నాకు వేరే తోవ లేనప్పుడు, సమయాన్ని చిన్నపిల్లోడు ఆఫీస్లో బిజీగా ఉండేది, నేను ఉన్న లంచ్ బ్రేక్లో ఆడికి తినిపించుకోవాలి, మేము తినాలి. సో అప్పుడు నాకు వంట కుదిరేది కాదు. సో నాకు కుదిరినప్పుడు రెండు రోజులకు ఒకసారి చేసుకునేదాన్ని అనమాట. ఇంకా అది కుదరని పరిస్థితి, ఏది చేయలేని పరిస్థితుల్లో. బట్ ఇప్పుడు ఆడు పెద్దోడయ్యాడు, నాకు కొంచెం టైం, ఆ వన్ అవర్ టైం దొరుకుతుంది, ఖచ్చితంగా డెడికేట్ చేస్తానండి. నేను రోజుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా వంటకి డెడికేట్ చేస్తాను. రెండు పూటలు హాయిగా తినేస్తాం. పొద్దున్న చక్కగా రైస్ తింటాం, ఇలా కూరలు పప్పు పచ్చడి ఉంటుంది, హాయిగా తినేస్తాం. రాత్రికి ఏదైనా లైట్గా తీసుకుంటాం అనమాట. సో అలా బ్యాలెన్స్గా తింటాం. మండే టు ఫ్రైడే చక్కగా తింటాం. సాటర్డే సండే ఇంక నచ్చిన బిర్యానీస్ తింటాం, అన్నీ తింటాం. మీరు చూస్తారు కదా మా నాన్ వెజ్ వీడియోస్. సో ఎప్పుడు వెజ్ వీడియోస్ చూపించలేదు, దట్టు కొత్త ప్యాన్స్ కొనుక్కున్నాను కదా అని చెప్పి మీకు చూపించాను అనమాట. సో అయిపోయినాయి అనమాట పచ్చడి కూర రెండు అయిపోయినాయి. అన్నం కూడా కట్టేశాను, జస్ట్ ప్రెషర్ అయ్యే వరకు ఉంచుతున్నాను అనమాట. ఈ లోపు సమయాన్ని మీల్. సో సమయానికి కూడా మావే పెడతానండి. బట్ ఏంటి అంటే నేను సమయానికి ఎవ్రీడే కొంచెం ప్రోటీన్ ఉండడానికి చూసుకుంటానమాట. అయితే ఎగ్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఏదైనా అన్నంలో కలిపేస్తాను మన కూరలతో పాటు. అదే ఫ్రైడ్ రైస్ అని చెప్పేస్తే వాడు తినేస్తాడనమాట. Beans fried rice, carrot fried rice, cabbage fried rice వేపుళ్ళు కలిపేస్తాను, కొంచెం గుడ్డు కలిపేస్తాను, అన్నం పెట్టేస్తాను, అంతే. కొంచెం ఆయిల్ వేసి కొంచెం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే సమయానికి కావాల్సింది ఫ్రైడ్ రైస్ కదండి, సో అందుకు పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తానమాట. ఆకుకూరలో వెళ్ళినట్టు ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఎగ్లో రైస్లోకి. క్యారెట్ తురిమేసాను కాబట్టి ఎక్కువసేపు వేగక్కర్లేదు. అలా ఒకసారి మగ్గనిస్తే క్యారెట్ కూడా మగ్గిపోతుంది. అలాగే ఇందాక మనం చేసిన బీన్స్ ఫ్రై ఉంది కదా, అది కూడా కలిపేస్తాను అనమాట.
సో ఇదేం ఫ్రైడ్ రైస్ ఇలా ఏంటి అని అనుకోవద్దు, నాకు వీలు తగ్గట్టుగా నేను ఇలా ఒక రెసిపీస్ కనుక్కున్నానండి. సో ఆడు మన కూరలు తింటాడు, దాంతోపాటు ప్రోటీన్ వెళ్తుంది. సో ఇవన్నీ కలిపి ఇంత వచ్చాయి కదా. సో రైస్ చాలా కార్బ్స్ చాలా తక్కువ వేస్తానన్నమాట. ఏదైనా నాన్ వెజ్ వేస్తున్నాం, ఎగ్ కానీ చికెన్ కానీ ఏదైనా వేస్తున్నాం అంటే చిన్నగా ఇలాచీ వేస్తానండి నేను. ఇలాచీ కానీ ఏదైనా మసాలా దినుసులు కొంచెం వేస్తానన్నమాట. సో వాసన బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా? సో సమయాన్ని ఫుడ్ కూడా అయిపోయింది, మా అన్నం అయిపోయింది, కూరలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. సాయంత్రం కొంచెం స్నాక్ ఇచ్చాను కాబట్టి ఆడు ఇంకా ఆకలిగా లేదు, కొంచెం సేపు ఉంచుతాను అలాగా. సో that ఈలోపు నేను తినేస్తాను, ఆడికి బాగా ఆకలిస్తుంది. ఇది నీకు, నాకు, ఓకే. అలాగే చైతన్యకి, నాకు. కాల్చిన ఫ్లేవర్తో చక్కగా ఉల్లిపాయలు పక్క పక్కన తగులుతూ భలే ఉందండి. ఎవరికైనా వీలు అనిపి వీలు దొరికితే చేసుకోండి, ఎందుకంటే మిక్సీలో అయితే మెత్తగా వచ్చేస్తుంది కదా. ఈవెన్ మనం వేసిన మినప్పప్పు అవి కూడా అక్కడక్కడ క్రంచిగా తగులుతున్నాయి అనమాట. మనం అంతా అలా దంచం కదా, సో క్రంచీగా తగులుతూ మనం ఏం తింటున్నామో ఫ్లేవర్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అద్భుతంగా ఉంది. రోజు బిర్యానీలో, చికెన్లో, ఫిష్లో తింటేనే కాదండి, ఈ ఫుడ్ కూడా ఈక్వల్ టు వాటికనమాట. ధీటుగా కడుపు నిండా తినచ్చు.
వాటికన్నా మంచి ఫుడ్ చెప్పాలంటే.
మంచి రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటాయండి. మేము చక్కగా ఎంజాయ్ చేస్తాం వెజిటేబుల్స్ కూడా. మేము ఇది ఇలా తింటామని చాలామందికి తెలియకపోవచ్చు. ఎప్పుడు అంటే బేసికల్గా అది మాది కూడా ఒక మిస్టేక్, మేము ఎప్పుడు నాన్ వెజే చూపించేవాళ్ళం.
యా.
సో ఇంక మా డే అయితే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చిందండి. సమయానికి అన్నం తినిపించేస్తే హ్యాపీగా ప్రశాంతంగా పడుకుంటాం అనమాట. యూజువల్గా అయితే మా డిన్నర్ ఆరున్నర లోపే అయిపోతుందండి. ఇలా ఎప్పుడో హాలిడేస్ ఉన్నప్పుడు, కొంచెం లీజర్గా ఉన్నప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు కానీ మోస్ట్లీ ఎర్లీగా తినేస్తాం అనమాట. ఈరోజే చాలా రోజుల తర్వాత కొంచెం లేట్గా తిన్నా. సమయానికి కూడా ఎర్లీగానే తినిపించేస్తాను. ఒకవేళ రాత్రి ఆకలేస్తుందంటే అరటిపండు లేకపోతే ఫ్రూట్సో పెడతా ఉంటానన్నమాట. సో అదండి, మీరు ఈ వ్లాగ్ అయితే మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.